Hi all, welcome to my YouTube channel. So మనం ప్రీవియస్ వీడియోలో ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి, అసలు ఏంజల్ నెంబర్స్ ఎప్పుడు కనిపిస్తాయి అనేది అయితే చూసాం కదా. సో ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది అయితే ఉంటుంది. అంటే అవి కనిపించినప్పుడు ఒక్కొక్క ఇండికేషన్స్ అన్నమాట. సో ఆ ఏంజల్ నెంబర్స్ జీరో నుంచి నైన్ వరకు ఉంటాయి. సో మనము ఒక్కొక్క వీడియోలో ఒక్కో ఏంజల్ నెంబర్ గురించి అయితే చూద్దాము. సో ఫస్ట్ స్టార్టింగ్ జీరో నుంచి స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే మనము నెంబర్స్ కానివ్వండి, లేకపోతే యూనివర్స్ కానివ్వండి, అన్నీ జీరోతోనే స్టార్ట్ అవుతాయి కదా ఏవైనా కూడా. సో అందుకే మనం జీరో నుంచి అయితే స్టార్ట్ చేద్దాము. సో ఈరోజు ఈ వీడియోలో zero zero or triple zero double zero double zero ఈ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మీనింగ్ ఏంటి అనేది అయితే చూద్దాము. సో యాక్చువల్లీ ఈ నెంబర్స్ ఎక్కడెక్కడ కనిపిస్తాయంటే మీకు సడన్గా మొబైల్ స్క్రీన్ మీద కనిపించడం కానీ, లేదు అని అనుకుంటే డ్రీమ్స్లో కనిపించడం కానీ, లేదు వెహికల్ నెంబర్స్లో కనిపించడము, ఇంకా మీకు ఏమన్నా షాప్స్ బోర్డ్స్ ఉంటాయి కదా ఆ బోర్డ్స్ మీద కనిపించడం కానీ, లేదు అనుకుంటే మీరు యూట్యూబ్ చూస్తున్నారు సో అక్కడ కనిపించడం కానీ, ఇలాంటివన్నీ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో మెయిన్గా ఇదేంటంటే మొబైల్ స్క్రీన్ మీద చాలామందికి అయితే కనిపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అసలు ఈ double zero triple zero or double zero double zero వీటి ఇవన్నీ కనిపిస్తే మనకు ఇండికేషన్ ఏంది అనేది అయితే మనకు ఈరోజు వీడియోలో చూద్దాము. సో ఇది నార్మల్ నెంబర్స్ మనకు జీరో టు నైన్ ఉన్నాయి కదా. సో జీరో అంటే ఓన్లీ సింగిల్ నెంబర్, అది నార్మల్ నెంబరు. సో ఆ జీరోని రిపీటెడ్గా మనం చూస్తూ ఉంటే అవి ఏంజల్ నెంబర్స్ అవుతాయి అన్నమాట. అంటే double zero triple zero double zero double zero అంటే ఫోర్ జీరోస్. సో ఎవరికైనా కూడా మీలో ఈ ఏంజల్ నెంబర్ అంటే జీరో రిలేటెడ్ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అని అంటే మీరు ఒక క్రియేటర్ పవ క్రియేటర్ అనమాట. అంటే ఏంటంటే మీకు ఏమన్నా కావాలనుకోండి, మీరు వాటిని క్రియేట్ చేసుకునేంత పవర్ మీలో ఉంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు ఇండికేషన్ ఇస్తుంది. అంటే యాక్చువల్లీ జీరో ఏంటంటే కంప్లీషన్ నెంబర్ అనమాట. సో ఈ యూనివర్స్ అంతా కూడా, ఆ బ్రహ్మాండం అంతా కూడా ఈ జీరోలో ఉంది అన్నట్టయితే మనమైతే అర్థం చేసుకోవాలి. ఎందుకు అనంటే యూనివర్స్ ఏదైనా కూడా యూనివర్స్లో జీరోతో స్టార్ట్ అవుతుంది. మనం ఇప్పుడు చూసుకుంటే అండపిండ బ్రహ్మాండం అంటారు. ఇప్పుడు కోడిగుడ్లో నుంచి పిల్ల వచ్చేది గుడ్డ ఏ షేప్లో ఉంటుంది, సో ఇలా అనమాట. పిండం కూడా ఆ షేప్లోనే ఉంటుంది కదా చిన్న బేబీ బేబీ ఉన్నప్పుడు. సో ఇదేంటంటే starting number starting number at the same time యూనివర్స్తో చాలా చాలా కనెక్ట్ అయిన నెంబర్ అనమాట. యాక్చువల్లీ ఒక టైప్ ఆఫ్ చెప్పాలంటే ఇది చాలా పవర్ఫుల్ నెంబర్ అనమాట. కొంతమంది జీరోకి ఏం వాల్యూ ఉంటుంది, జీరోకి ఏం వాల్యూ ఉండదు అని చెప్పేసి తీసి పడేస్తుంటారు. కానీ కాదు, జీరోకి కూడా వాల్యూ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు వన్ పక్కన జీరో పెట్టారనుకోండి, అది ఎంత అవుతుంది, టెన్ అవుతుంది.
లేదు ఇంకో సైడ్ జీరోకి వన్ పెట్టారనుకోండి, జీరో వన్, వన్కి ఉండేదానికంటే జీరో వన్కి అనేది ఇమేజ్ ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే దానికి అట్రాక్షన్ పవరు. సో ఇప్పుడు వాల్యూ ఒక సైడ్ పెడితే వాల్యూ పెరుగుతుంది, ఇంకో సైడ్ పెడితే అట్రాక్టివ్ పవర్ అనేది పెరుగుతూ ఉంది. ఇప్పుడు డబల్ జీరో వన్ అని పెడతారు. సో మామూలుగా అయితే కోడ్స్ ఉంటాయి కదా, double zero one. So one ఎందుకు పెడతా, వన్ ఒకటే పెట్టచ్చు కదా, డబల్ జీరో వన్ ఎందుకు పెడతారు? ఎందుకు అంటే జీరోకి కూడా వాల్యూ ఉంది. జీరో ఇప్పుడు మన మ్యాథ్స్ ఉంది, జీరో నుంచే కదా స్టార్ట్ అయ్యేది. Binary computer binary codes zero వన్నే ఉంటాయి. సో జీరోకి కూడా వాల్యూ ఉంది, జీరోని తీసి పడేయకండి. ఇది మీనింగ్ ఏంటంటే క్రియేటర్ అనమాట. అంటే యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, ఈ ఏంజల్స్ మీకు ఏం ఇండికేషన్ ఇస్తున్నాయి అని అంటే మీరు క్రియే మీలో క్రియేటింగ్ పవర్ ఉంది, అంటే మీరు ఏం కావాలి అని అనుకున్నా దాన్ని మీరు క్రియేట్ చేసుకోగల పవర్ అయితే ఉంది, అది మీరు క్రియేట్ చేసుకోవాలి అన్నట్టయితే ఇది మీకు ఇండికేషన్ అనమాట. అండ్ అంతేకాదు, యాక్చువల్లీ జీరో కనిపించినప్పుడు మీకు ఏమంటారు కంప్లీట్ పర్సన్ అన్నట్టయితే మీకు ఇండికేషన్ అనమాట. అంటే ఇప్పుడు ఏంటంటే మెటీరియలిస్టిక్ థింగ్స్ ఒకటి ఉంటాయి, స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది. సో ఇలా అన్నీ మీకు ఉన్నాయి అన్నట్టయితే దీని మీనింగ్ అనమాట. ఎలా అంటే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉందనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ మనము కంప్లీట్గా అయితే కన్సిడర్ చెయ్యము, హండ్రెడ్ పర్సెంట్ మాత్రమే కంప్లీట్గా కన్సిడర్ చేస్తాం కదా. సో ఇలాంటిది అనమాట. మీరు హండ్రెడ్ పర్సెంట్ అంటే కంప్లీట్గా కంప్లీట్ పర్సన్ అన్నట్టు. ఓకే, ఈ ఈ నెంబర్ కనిపించినప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే ఏదైనా మీరు వర్క్ చేస్తున్నారు అని అంటే మాత్రం ఆ వర్క్ని మీరు స్టాప్ చెయ్యకండి అనే టైంలో ఇది కనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు అంటే మేబీ బిజినెస్ తీసుకోండి, లేదనుకుంటే ఒక జాబ్ తీసుకోండి. సో ట్రై చేస్తున్నారు చేస్తున్నారు అయినా కూడా రావట్లేదు అని చెప్పేసి మీకు ఇంకా ఓపిక లేక వదిలేస్తూ ఉంటారు కదా. సో అలా గివప్ చెయ్యకండి అనే చెప్పేయడానికి ఈ జీరో అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకు అని అంటే సో మీరు ఆ గోల్కి దగ్గరలో ఉన్నారు, మీరు ఎప్పటికీ గివప్ చెయ్యకూడదు అని చెప్పేసి అయితే ఆలోచించకండి అని చెప్పేది ఈ నెంబరు. అండ్ అంతేకాదు మీరు చెయ్యలేక నేను వదిలేస్తాను అని చెప్పేసి ఎప్పుడు అనకూడదు అనమాట. మీకు ఆ వర్క్ కంప్లీట్ చేసే కెపాసిటీ ఉంది, కానీ మీరు అది ఐడెంటిఫై చెయ్యట్లేదు అని చెప్పేసి అయితే ఇక్కడ మీనింగ్ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి అలా అనుకోకండి, మీలో పవర్ ఉంది, మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ని బయటికి తీయండి, మీరు ఆ వర్క్ని కంప్లీట్ చేయగలరు, సక్సెస్ని చూడగలరు అన్నట్టయితే ఈ నెంబర్ చెప్తుందనమాట. అండ్ అంతేకాదు ఈ నెంబరు ఏంటంటే నాలెడ్జ్ గ్రోత్ను కూడా ఇండికేట్ చేస్తుంది అనమాట. అంటే మేబీ మీకు ప్రీవియస్గా ఉన్నదానికంటే కూడా ప్రజెంట్ ఇంకా నాలెడ్జ్ మీరు పెంచుకుంటూ ఉన్నారు అని చెప్పేసి అయితే ఇది ఇండికేట్ చేస్తుందంటే మీకు ఫ్యూచర్లో నాలెడ్జ్ అంటే నియర్ ఫ్యూచర్లో నాలెడ్జ్ పెరుగుతుంది, ఏదో ఒక విషయంలో మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు అని చెప్పేసి అయితే ఇది ఇండికేట్ చేస్తుంది. అండ్ అంతేకాదు ఇంకొకటి, ఇది కనిపించినప్పుడు అన్కండిషనల్ లవ్ని అయితే మీరు ఇవ్వాలండి.
అంటే ఇప్పుడు వేరే వాళ్ళకి కానీ, లేదు అని అనుకుంటే నేచర్కి కానీ, సో అలా మీరు లవ్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే దీని మీనింగ్. ఎందుకు అని అంటే సి ఇప్పుడు మనము వేరే వాళ్ళకి లవ్ ఇచ్చామనుకోండి, అది ఆటోమేటిక్గా మనకు వస్తుంది. మేబీ స్టార్టింగ్లో రాకపోవచ్చు, కొన్ని రోజుల తర్వాత అయినా కూడా వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు స్పిరిచువల్ రిలేటెడ్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు అని చెప్పేసి దానికి స్పిరిచువల్ రిలేటెడ్ జర్నీ స్టార్ట్ చేయాలంటే బేసిక్ లవ్ అనమాట. అంటే లవ్ అంటే నేనేదో ఫిజికల్ లవ్ గురించి ఇంకా లవర్స్ రిలేషన్స్ ఈ ఈ లవ్ కాదు. అన్కండిషనల్ లవ్ అంటే ఒక మదర్ కన్ మదర్ నేచర్ ఎలా ఉంటుంది అలాంటిదనమాట. అంటే ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా అవతల వాళ్ళ దగ్గర నుంచి లవ్ ఇవ్వడం అన్కండిషనల్ లవ్ అనమాట. సో అలాంటి లవ్ని మీరు మీలో ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ నెంబర్ చెప్తుంది. అండ్ అంతేకాదు, ఇందాక క్రియేటర్ అని చెప్పాను కదా, సో ఆ పవర్ని కూడా మీరు అనలైజ్ చేయాలి. అంటే మీనింగ్ ఏంటి, మీలో ఉన్న పవర్ని, మీ క్యాప్ కెపాసిటీని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఆ మీ పవర్ని మీరు ఐడెంటిఫై చేయాలి అని చెప్పేసి ఇది జీరో చూపిస్తుంది. అండ్ అంతేకాదు, యూనివర్స్ తోటి కనెక్షన్ అయితే బిల్డ్ చేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా అన్కండిషనల్ లవ్ని ఇవ్వాలి యూనివర్స్కి అని చెప్పేసి. సో అది యూనివర్స్ తోటి కనెక్షన్ అనేది మీరు బిల్డ్ చేసుకోవాలి. ఇది నేను చెప్పాను కదా ఇందాకనే కంప్లీషన్ నెంబర్ అని చెప్పేసి. ఇప్పుడు మీరు ఒక సైకిల్, ఇప్పుడు మీరు జీరోని తీసుకోండి, ఒక సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్ ఒక కంప్లీషన్ నెంబర్ని చూచి I mean చెప్తుందనమాట. ఇదేంటంటే ఇప్పుడు ఒక రిలేషన్లో ఉన్నారనుకోండి, మీకు ఇప్పుడు ఆ పర్సన్ ఒక లెసన్ నేర్పించడానికి మీ లైఫ్లోకి వచ్చి ఉంటారు. ఆ లెసన్ ఆ లెసన్ నేర్చుకుంటే మీరు ఆ సర్కిల్లో నుంచి, ఆ లూప్లో నుంచి బయటపడతారు. లేదు అని అనుకుంటే ఆ లూప్లోనే తిరుగుతూ ఉంటారనమాట. సో ఇది దీనికి కూడా మనకి చూపిస్తుంది అనమాట. అంటే ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్స్, మీ లైఫ్లోకి వచ్చిన సిచ్యువేషన్స్ కానివ్వండి, మీ లైఫ్లోకి వచ్చిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, అసలు అవి ఎందుకు మీ లైఫ్లోకి వచ్చాయి, అవి ఏం లెసన్ నేర్పించాలని అనుకుంటున్నాయి అనేది మీరు నేర్చుకోవాలన్నమాట. అంటే నేను ఇందాక మీరు పవర్, మీ పవర్ని మీరు తెలుసుకోవాలన్నాను కదా, ఆ పవర్ని మీరు తెలుసుకొని మీరు ఐడెంటిఫై చేయాలి. ఓకే, ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ప్రాబ్లం నాకు ఏం నేర్పించడానికి వచ్చింది, లేదు అంటే ఒక పర్సన్ వచ్చారు నా లైఫ్లో కంటే ఈ పర్సన్ నాకు ఏం నేర్పించడానికి వచ్చారు. సో ఇలా అనమాట. నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ అనేది కనెక్ట్ అవ్వచ్చు. సో ఇలా అనమాట. అసలు వాళ్ళు మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు అని చెప్పేసి అది తెలుసుకున్నారనుకోండి, మీరు ఆ కర్మ లూప్లో నుంచి బయటపడేతారు. లేదు అనుకుంటే అదే లూప్లోనే ఉంటారు అన్నట్టయితే చూపిస్తుంది. ఓకే, సో ఇక్కడ ఇంకా ఏంటంటే మీరు ఎలా థింక్ చేస్తారు అనే దాని మీద మీ ఫ్యూచర్ కూడా ఉంటుంది అని చెప్పేసి కూడా చూపిస్తుంది అనమాట ఇక్కడ. అంటే ఏంటంటే మీ థాట్స్ పాజిటివ్గా ఉండాలి. అండ్ అంతేకాదు, ఇది స్టార్టింగ్ నెంబర్ అని చెప్పాను కదా, starting number in the sense మీరు ఇప్పటి వరకు ఎలా ట్రై చేశారు ఒక వర్క్ చేయడానికి అనే దానికంటే మీరు ఇప్పుడు డైరెక్షన్ చేంజ్ చేయాలి. అంటే ఒక్కలాగా వర్క్ చేసి ఉంటారు మీరు, ఇప్పుడు ఆ వర్క్ తోటి మీకు పని అవ్వలేదు, అంటే ఆ ఎఫర్ట్స్ తోటి పని అవ్వలేదు ఆ దారిలో. అలాంటప్పుడు మీరు ఇంకొక డైరెక్షన్ అనేది చూస్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ నెంబర్స్ అనేవి చూపిస్తాయన్నమాట. అండ్ అంతేకాదు, ఈ టైంలో మీ బిలీఫ్స్ అంటే మీ నమ్మకాలు ఎలా ఉన్నాయో వాటి మీద మీ యాక్షన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి పాజిటివ్గా థింక్ చేయాలి, పాజిటివ్ యాక్షన్స్ తీసుకోవాలి అని చెప్పేసి చెప్తుంది ఈ నెంబరు. అంటే ఏంటంటే దీని ఇది చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పాను కదా. సో మిగతా అన్ని నెంబర్స్లో కంటే ఇది పవర్ పవర్ఫుల్ అనమాట. సో ఈ టైంలో మీకు ఇది కనిపించింది అని అంటే మీకు ఏదో ఒక న్యూ స్టార్ట్ అవ్వబోతుంది. సో దానికి మీరు రెడీగా ఉండాలి, పాజిటివ్ థింకింగ్ తోటి ఉండాలి. పాజిటివ్ థింకింగ్ ఉంటే ఆటోమేటిక్గా మీ బిహేవియర్ పాజిటివ్గా ఉంటుంది, ఆ behaviour or else actions result కూడా పాజిటివ్గా వస్తుందన్నమాట. ఓకే, అండ్ ఇంకొకటి, ఈ టైంలో మీరు స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేయడం అనేది బెటర్ అన్నట్టయితే చెప్తుంది. ఎందుకు అంటే మీకు ఇందాక చెప్పాను కదా, మీ థాట్స్ మీ థింగ్స్ని అట్రాక్ట్ చేస్తాయని చెప్పేసి. సో మీ థాట్ పాజిటివ్గా ఉండాలంటే కొంచెం స్పిరిచువల్గా కనెక్ట్ అవుతే యూనివర్స్ తోటి మీ థాట్స్ అనేవి పాజిటివ్గా ఉంటుంది. సో ఈ జీరో జీరో కనిపించినప్పుడు జీరో జీరో లేకపోతే triple zero double zero double zero ఈ నెంబర్స్ అన్నీ ఏవి కనిపించినా కూడా ఇది మీనింగ్ అనమాట. చూసారు కదా, ఇవన్నీ మీనింగ్స్. మీరు ఏం చేయాలంటే స్పిరిచువాలిటీని ఇంప్రూవ్ చేసుకోవాలి, మీలో ఉన్న క్రియేటివిటీని బయటికి తీయాలి, అండ్ పాజిటివ్గా థింక్ చేయాలి, అండ్ ఇంకొకటి యూనివర్స్కి అన్కండిషనల్ లవ్ అనేది ఇవ్వాలన్నమాట. ఓకే, సో ఎస్ సో చూసారు కదా, జీరో జీరో అంటే double zero triple zero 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 ఇవి కనిపిస్తే మీనింగ్ ఏంటి అని చెప్పేసి. సో వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. మీకు ఈ ఏంజల్ నెంబర్ కనిపించిందా లేదా అనేది అయితే కింద కమెంట్లో చేయండి. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.